హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran facts of life channel. అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మీరు సాధారణంగా చూస్తుంటారు కదా, మంట ఎప్పుడు పైకే ఎందుకు మండుతుంది, కిందకి ఎందుకు మండదు అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. సో ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో ఫ్యాక్ట్స్ గురించి నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మీరు సాధారణంగా చూస్తూ ఉంటారు కదా, మంట ఇప్పుడు క్యాండిల్ వెలిగించినా కానీ పైకే మండుతుంది. ఎప్పుడైనా మంట మండుతున్నప్పుడు పైకే మండుతూ ఉంటుంది. సో ఒకసారి చూద్దాము. సో చూడండి, క్యాండిల్ వెలిగించాం కదా, ఇది పైకే మండుతుంది. సో ఇలా డౌన్ చేశాను. సో ఇలా డౌన్ చేసినా సరే పైకే మండుతుంది చూడండి. సో కిందకి ఎందుకు మండట్లేదు? సో దీనికి కారణం ఏంటంటే, నార్మల్గా మనకి భూమి ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది అన్నమాట. సో ఈ భూమి ఆకర్షణ శక్తి వలన ఏదైనా సరే, అది వస్తువు కానివ్వండి, లేకపోతే మనుషులు కానివ్వండి, కింద పడడం కానీ, ఒక వస్తువుని పైకి విసిరేసినప్పుడు అది కింద పడడం కానీ, ప్రతి దాన్ని భూమి అనేది లాగేసుకుంటూ ఉంటుంది. సో ఇదే భూమి ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ మంట మాత్రం పైకి ఎందుకు మండు మండుతుంది, కిందకి ఎందుకు మండదు అని అంటే, భూమికి గాలిని ఆకర్షించే శక్తి అనేది ఉండదు. అర్థమవుతుందా? భూమికి గాలిని ఆకర్షించే శక్తి ఉండదు. సో అందువలన గాలి ఎప్పుడు పైకే వెళ్తుంది అనమాట. సో గాలి అనేది పైకే వెళ్తుంది కాబట్టి మంట అనేది ఎప్పుడు పైకే మండుతుంది. ఓకేనా? సో ఇది మెయిన్ రీజను. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.